ఎన్నో అంశాలలో పోరాటం చేసినటువంటి అన్నగారు, వారికి నిజామాబాద్ స్వాగతం పలుకుతా ఉన్నాం. అదేవిధంగా మా సోదరిమణి ఆకుల లలిత గారికి, ఎమ్మెల్సీ గారికి, అదేవిధంగా మన ఎమ్మెల్సీ అన్న విజి గౌడ్ గారికి, మరి మైసరి మానవ్ ప్రభు గారికి, అధ్యక్షులు రాష్ట్ర వంజరి సంఘం, అదేవిధంగా జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, అదేవిధంగా దాదాసాహెబ్ ముండే గారు బీజేపీ అధికార ప్రతినిధి మహారాష్ట్ర గారు, అదేవిధంగా గజానంద్ రావు దూగే గారు మాజీ శాసనసభ్యులు, మహారాష్ట్ర దాత్రిక స్వప్న గారికి, మరియు అందరికన్నా ముఖ్యంగా మొత్తం తెలంగాణ రాష్ట్రం నుండి వచ్చినటువంటి వంజరి బంధువులందరికీ కూడా పేరు పేరు మనందరికీ తెలుసు, మన భారతదేశంలో ఎన్నో రకాల అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని మనం అమలు చేస్తా ఉన్నాం. మరి అమలు చేసేటటువంటి సందర్భాన్ని కూడా ఎస్టీలలో ఉంచి ఆ తర్వాత మరి ఎందుచేతనో కేంద్ర ప్రభుత్వం ఎస్టీ జాబితాలను తొలగించి బీసీ జాబితాలో వేయడం జరిగింది. ఆ తర్వాత న్యాచురల్లీ రావాల్సినటువంటి ఎన్నో సంక్షేమ పథకాలు కానీ, రిజర్వేషన్లు కానీ, ఉద్యోగాలు కానీ అన్నిట్లో కూడా మొత్తం అంతా కూడా నష్టం జరిగినటువంటి పరిస్థితి. ఇవాళ తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత మరి ప్రతి ఒక్కరి హక్కులు కాపాడాలని, వారికి న్యాయంగా రావాల్సినటువంటి అన్ని అంశాలను కూడా వచ్చే విధంగా చేయాలని మనం ప్రయత్నం చేస్తున్న సంగతి మీ అందరికీ తెలిసింది. మరి ఇందులో భాగంగా అన్న లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా మన జిల్లా సంఘ సభ్యులందరూ కూడా నాకు దాదాపు ఒక 7-8 సార్లు కలిసినట్టున్నారు. గత 16 నెలల్లో 2-3 కార్యక్రమాల్లో కూడా కలిసి మేము డయాస్ పంచుకున్నాం. ప్రతిసారి వాళ్ళు ఒకటే మాట చెప్తారు, ఎట్లన్నా చేసి ఎస్టీ జాబితాలో చేర్చండి, ఇంతకు మించి వేరే డిమాండ్ ఏం చెప్పరు. మరి దానికోసం నా వంతుగా నేను ప్రయత్నం ప్రారంభించడం జరిగింది. మన దగ్గర చెల్లప్ప కమిటీ అని ఒక కమిటీ కూర్చుంది. వేరే 2 కులాలకు సంబంధించి వారిని ఎస్టీలో చేర్చడానికి చెల్లప్ప కమిటీ అని ఒకటి వేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి వారిని అదే కమిటీని మన బంజర కులానికి సంబంధించి కూడా స్టడీ చేయమని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. దాన్ని రాష్ట్ర ప్రభుత్వం కన్సిడర్ చేస్తున్నది. దానితో పాటు మరి కేంద్ర ప్రభుత్వంలో కూడా డెఫినెట్ గా చేయాల్సినటువంటి సమస్యలున్నా, పార్లమెంట్ లో మాట్లాడాల్సినటువంటి సందర్భం వచ్చినా ఖచ్చితంగా మీ తరఫున నేను మాట్లాడతా అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. మరి ఇదే విధంగా ఐక్యంగా ఉండి పోరాటాలు చేసి హక్కులు సాధించుకోవడం అన్నది మనం తెలంగాణ ఉద్యమ సమయంలో నేర్చుకున్నాం. ఆనాడు కూడా వంజరి కులస్తులందరూ కూడా తమ రక్తంతో సంతకాలు చేసి తెలంగాణ రావాలని కోరిన సందర్భాన్ని మేము ఎప్పటికీ కూడా మర్చిపోలేము. మీ యొక్క రుణం తీర్చుకోవడానికి మాకు కూడా అవకాశం వచ్చింది. మా వంతు ప్రయత్నం మేము చేస్తాం. అంత తొందరగా అయ్యే ముచ్చట కాదు, ఎందుకంటే మేము ఉట్టుటిగా అబద్ధాలు చెప్పం. డెఫినెట్ గా ఎక్కువసేపు దీర్ఘకాలికంగా చేయాల్సిన పోరాటం. రాష్ట్ర ప్రభుత్వం నుండి పోయినా కూడా కేంద్రంలో మళ్ళా కులాలను అమెండ్ చేసి రాజ్యాంగాన్ని మార్చి సాధించుకోవాల్సినటువంటి అంశం ఆషామాషి అంశం కాదు. కానీ పోరాటం సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, Jai vanjari.